తిరుమల నెయ్యి కల్తీపై సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. తిరుపతి నుంచి సిట్ బృందం తిరుమలకు వెళ్లింది. బూందీ పోర్టును సిట్ బృందం పరిశీలించనుంది. కార్మికులు, అధికారులను సిట్ అధికారులు విచారించనున్నారు. లడ్డూ తయారీకి సంబంధించి ఆ విధానాన్ని కూడా పరిశీలిస్తారు. తిరుమల నెయ్యి కల్తీపై సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. తిరుపతి నుంచి సిట్ బృందం తిరుమలకు వెళ్లింది. బూందీ పోర్టును సిట్ బృందం పరిశీలించనుంది. కార్మికులు, అధికారులను సిట్ అధికారులు విచారించనున్నారు. లడ్డు తయారీ విధానాన్ని కూడా పరిశీలిస్తారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా తిరుమల ప్రతినిధి సురేష్ అడిగి తెలుసుకుందాం. సురేష్,
కల్తీ నెయ్యి వివాదంలో సిట్టు బృందం దర్యాప్తు ముమ్మరం చేసింది. మూడో రోజు తిరుపతిలో సిట్టు బృందం పర్యటన కొనసాగుతుంది. ఇవాళ తాజాగా సిట్టు బృందం పూర్తి స్థాయిలో సిట్టు చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో తిరుమలకు చేరుకున్నారు. కాసేపటి క్రితమే తిరుపతి గోడౌన్లను పరిశీలించారు. తిరుమలకు చేరుకొని తిరుమల శ్రీవారి ఆలయంలో లడ్డూ తయారు చేసే విధానాన్ని పరిశీలించబోతున్నారు. పోర్టు కార్మికులను, అక్కడున్న ఆలయ సిబ్బందిని ప్రశ్నించబోతున్నారు. ఎన్ని గంటలకు గీ ట్యాంక్ వచ్చింది, ఎన్ని గంటల సమయంలో గీ ట్యాంక్ అన్లోడ్ జరిగిందనే విషయాన్ని కూడా టీటీడీ అధికారులు తెచ్చుకోబోతున్నారు. ఎవరైతే సిట్ చీఫ్ సర్వేష త్రిపాఠి, అలాగే ఎస్పీ గోపీనాథ్ జెట్టి, హర్షవర్ధన్ రాజులు కూడా పూర్తి స్థాయి దీని దృష్టి సారించారు. అడిషనల్ ఎస్పీ వెంకట్రావు కూడా వీళ్ళతో పాటు తిరుమలకు చేరుకున్న పరిస్థితి. అలాగే తిరుమలలో ఉన్న 4 మిల్ ఏదైతే ముడి సరుకులు, నాణ్యత కలిగిన పూర్తి స్థాయిలో నెయ్యి ఇవన్నీ కూడా తిరుమలలో ఉన్న ఒక ల్యాబ్ ఉంటుంది. ఆ ల్యాబ్ కేంద్రంగా తనిఖీ చేసిన తర్వాతే అన్లోడ్కి వెళ్తూ ఉంటాయి. ఆ క్రమంలో ఎన్ని గంటలకు వచ్చే విషయం పైన పూర్తి స్థాయిలో సిట్టు బృందం దర్యాప్తు చేయబోతుంది. ఇప్పటికీ 3 బృందాలుగా ఇవి ఏర్పడినట్టుగా సమాచారం అయితే ఉంది. ఏఆర్ సంస్థ తమిళనాడులోని దిండిగల్ ప్రాంతానికి కూడా ఒక టీం వెళ్ళే అవకాశం ఉంది. గతంలో ఏదైతే ఏఆర్ డైరీ సంస్థ టెండర్ ఎలా దక్కించుకుంది, ఆ రకంగా అప్పుడు ఎవరున్నారు, ఎన్ని గంటలకు లారీ ఎక్కడి నుంచి తిరుమల చేరుకుంది, డ్రైవర్ నుంచి పూర్తిగా ఆ ఏఆర్ డైరీ సంస్థ మేనేజర్ వరకు కూడా ప్రశ్నించబోతున్నారు. ఎన్ని గంటలకు లారీ బయలుదేరింది, ఎన్ని గంటలకు లారీ తిరుమల చేరుకుంది, ఎన్ని గంటల సమయంలో ల్యాబ్లో పరీక్షలు జరిగాయి అన్న అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో సిట్ దర్యాప్తు బృందాన్ని ప్రశ్నించబోతున్నాయి. ఇప్పటికే టీటీడీ ఈఓ శ్యామలరావును కూడా కలిసి ఆ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా అన్ని వివరాలను సేకరించి ఉన్నారు. ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ కూడా నిన్న సిట్టు బృందం కలిసింది. ఆయన కూడా పూర్తి వివరాలు, గతంలో టెండర్ విధానాన్ని ఏ రకంగా టెండర్ పిలిచేవారు, టెండర్ ఆహ్వానం ఎక్కువ కోట్ చేసిన వాళ్ళకి తక్కువ కోట్ చేసిన వారికి ఏ విధంగా టెండర్ ఇచ్చే అంశాన్ని కూడా నిన్న జీఎం మురళీకృష్ణ ప్రొక్యూర్మెంట్ జీఎంని ప్రశ్నించారు. ఆ తర్వాత శ్యామలరావును కలిసి అన్ని వివరాలు సేకరించుకున్నారు. ఇప్పుడు తాజాగా సిట్టు బృందం చీఫ్తో పాటు అడిషనల్ ఎస్పీ, అలాగే ఐజీ గోపినాథ్ జెట్టి, ఎస్పీ అశ్వత్థరాజు కూడా తిరుమల చేరుకున్నారు. మరి కొన్ని నిమిషాల్లో శ్రీవారి ఆలయంలో చేరుకొని లడ్డూ తయారీ విధానాన్ని, అలాగే లడ్డూ ఎన్ని గంటలకు తయారు చేసే విధానాన్ని, ఆ లడ్డూ ఏ రకంగా తయారు చేస్తారని ప్రశ్నించబోతున్నారు. ఆ తర్వాత నెయ్యి ఎన్ని ట్యాంకులు వచ్చింది, ఎప్పుడు అన్లోడ్ జరుగుతుంది, ఎక్కడి నుంచి నెయ్యి సరఫరా జరుగుతున్న విషయాన్ని పునఃశ్రంగా వారితో ప్రశ్నించి వాళ్ళ అడిగి వివరాలు తెలుసుకోబోతున్నారు. మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉంది సిట్టు నివేదిక ఇచ్చేందుకు. పూర్తి స్థాయి సమగ్రంగా కల్తీ వ్యవహారంలో నిగ్గు తేల్చేందుకు, అలాగే గతంలో పనిచేసిన వారిని కూడా సిట్టు ప్రశ్నించే అవకాశం అయితే ఉంది. Over to studio.
Suresh, అయితే ప్రస్తుతం విభిన్న కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని కూడా ఇటు సిట్ చెప్తోంది. ప్రస్తుతానికి ఈ నెయ్యికి సంబంధించి గుర్తింపు ఉందా లేదా, పర్యావరణ అనుమతులకు సంబంధించి కూడా విభిన్న కోణాల్లో. అయితే ఈ సిట్ దర్యాప్తుకు సంబంధించి ఇప్పటికీ ప్రైమరీ స్టేజ్ లోనే ఉంది. ఇంకా కొన్ని రోజులు, ఇంకో ఈ 4-5 రోజుల్లో మాత్రం ఒక కంప్లీట్ ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందని కూడా సిట్ అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
అంటే పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి 5 కంపెనీలు తిరుమలకు నెయ్యి సరఫరా చేస్తుంటాయి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే ఏఆర్ డైరీ సంస్థ మీద ఆరోపణలు వచ్చాయి. కల్తీ నెయ్యి ఘటన కూడా ఏఆర్ డైరీ నుంచి వచ్చింది కాబట్టి ఆ రకంగా మొదట ఏఆర్ డైరీకి సంబంధించి తమిళనాడు రాష్ట్రం దిండిగల్లో ఉంది. ఆ ప్రాంతానికి కూడా సిట్టు బృందం వెళ్ళబోతుంది. ఆ రకంగా వారిని కూడా ఆ తీసుకొచ్చిన లారీ డ్రైవర్ దగ్గర నుంచి ఆ వారిని కూడా ప్రశ్నించబోతున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేసేందుకు సిట్టు బృందం రెడీగా ఉంది. నిన్న పూర్తి స్థాయిలో సిట్టు బృందం ఈ కేసు మీద తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ మధ్య కేసు వివరాల ఆధారంగా ఎక్కడ కల్తీ జరిగిందనే విషయాన్ని వారు సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకుని ఇంటర్నల్గా పూర్తి స్థాయిలో ఎవరు ఎక్కడికి వెళ్ళాలనే అంశంపై విభాగాలుగా ఏర్పడ్డారు. 3 అంటే దాదాపు బృందాలుగా ఏర్పడి ఆ రకంగా సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టబోతున్నారు. పలు కోణాల్లో అంటే పూర్తి స్థాయిలో నెయ్యి టెండర్ ఆహ్వానం దగ్గర నుంచి కూడా నెయ్యి సరఫరా చేసిన సమయం వరకు ఎవరు ఉన్నారు, ఎన్ని గంటలకు నెయ్యి తీసుకొచ్చారు అనే అంశాన్ని, అలాగే లారీ బయలుదేరిన డ్రైవర్ దగ్గర నుంచి కూడా ఎవరు డ్రైవింగ్ చేశారు, ఆ డ్రైవర్ ఎన్ని గంటలకు తిరుపతి చేరుకున్నారు, తిరుమలకి ఎన్ని గంటలకు చేరుకున్నారు అంశంతో పాటు పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో ఈ సిట్టు బృందం దర్యాప్తు చేయబోతుంది. పూర్తి స్థాయిలో విచారణ చేసి మరికొన్ని రోజుల్లో నివేదిక సమర్పించబోతుంది.
Right Suresh, thank you.